ఇక వైఎస్ఆర్సీపీలోకి శైలజానాథ్ చేరారు. దీనివల్ల ఇప్పుడు సింగనమలలో వైఎస్ఆర్సీపీ రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి దళితుల్లో ముఖ్యంగా మాదిగా నాయకత్వం వచ్చి చేరింది కాబట్టి ఇది కాసింత ఊరటనిచ్చేటువంటి అంశం. శైలజానాథ్ రెండు నెలల కిందటే వైఎస్ఆర్సీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. మరి నిన్నెందుకు చేరారు అంటే ఇప్పటికే విజయసాయిరెడ్డి లాంటి నాయకులు వైఎస్ఆర్సీపీని వీడడం, ఆ పార్టీ అనేక రకాలుగా డిఫెన్స్లో పడడం, ఇతర అనేక కారణాలతో ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు శైలజానాథ్ లాంటి ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు మాజీ మంత్రిని చేర్చుకోవడం ద్వారా మన పార్టీ ఏం తీసుకోలేదు, చాలామంది నాయకులు మన వైపు వస్తున్నారు, ఇంకా వస్తారు అనేటువంటి సంకేతాన్ని నిన్న జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సరిగ్గా రెండు వేల పదిహేనులో కూడా ఇదే జరిగింది. రెండు వేల పద్నాలుగులో అనూహ్యమైనటువంటి ఓటమి చవి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పక్షానికి రెండు వేల పదిహేనులో బొత్స సత్యనారాయణ వచ్చి చేరారు. బొత్స సత్యనారాయణ కూడా వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైన తర్వాతే వచ్చి కండువా కప్పుకున్నారు. ఇప్పుడు మళ్ళీ పదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ఓటమి తర్వాత రెండు వేల ఇరవై ఐదులో శైలజానాథ్ వచ్చి చేరారు. అప్పుడు బొత్స సత్యనారాయణ, ఇప్పుడు శైలజానాథ్. వాస్తవానికి శైలజానాథ్ సొంత నియోజకవర్గం సింగనమలలో ఆయనకి చాలా పట్టు ఉంది, వ్యక్తిగతంగా మంచి గుర్తింపు ఉంది. గతంలో రెండుసార్లు ప్రాతినిధ్యం వహించినప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కృషి చేశారు అనేటువంటి పేరుంది. అదే సమయంలో సింగనమలలో వైఎస్ఆర్సీపీకి చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ రెడ్డి ఓటర్ల రీత్యా కానీ ఇతర కారణాల రీత్యా కానీ వైఎస్ఆర్సీపీకి చాలా బలమైనటువంటి నియోజకవర్గం. రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ కేవలం నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఐదు వేల ఓట్లకు పైగా తేడాతో విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగులో అంత హోరుగాల్లో కూడా కేవలం ఎనిమిది వేల ఓట్ల తేడాతో మాత్రమే ఆ సీట్ను కోల్పోయింది. అక్కడ ఒక ట్రక్ డ్రైవర్ని బరిలో దింపి టిప్పర్ డ్రైవర్ని పోటీలో పెట్టి వైఎస్ఆర్సీపీ ప్రయోగం చేసి ఓటమి పాలైంది. ఇప్పుడు అలాంటి సీట్లోకి శైలజానాథ్ లాంటి నాయకుడు వచ్చారు కాబట్టి సింగనమలలో వైఎస్ఆర్సీపీ హవాకి తిరుగుండదు, సింగనమలలో వైఎస్ఆర్సీపీ మరింత బలపడినట్టే అని అంతా భావిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే బండారు శ్రావణి ఆమె మీద వ్యతిరేకత మొదలైంది. సొంత పార్టీ కార్యకర్తలే ఆమె మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. టీడీపీ శ్రేణుల్నే అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడానికి తప్పుడు కేసులతో బండారు శ్రావణి వేధిస్తున్నారు అంటూ కథనాలు వచ్చాయి. అనేక రకాలుగా ఆమె మీద ఆరోపణలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ద్విసభ్య కమిటీ కూడా ఆమె తీరును ఏమాత్రం హర్షించడం లేదు. Telugudesam పార్టీ శ్రేణులు నేతలు కూడా బండారు శ్రావణి వైఖరిని సహించలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి దశలో సింగనమలలో శైలజానాథ్ వైఎస్ఆర్సీపీ తరపున ఎంట్రీ ఇచ్చారు. దాంతో అక్కడ వైఎస్ఆర్సీపీ సింగనమలలో మరింత బలపడేందుకు అవకాశం ఉంటుంది. అది ఎన్నికల నాటికి ఎటు మళ్ళొచ్చు, ఎలాంటి పరిణామాలకి దారితీస్తుంది, ఎవరికి ఎలా కలిసి వస్తుంది అన్న తర్వాత. కానీ శైలజానాథ్కు ఉన్నటువంటి గుర్తింపు, వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి ఓట్ బేసు రెండు కలిస్తే సింగనమలలో ఆ పార్టీకి అనేక రకాలుగా అడ్వాంటేజ్ అవుతుంది అనేటువంటి అంచనాలు అయితే వినిపిస్తున్నాయి. చూద్దాం మరి పరిణామాలు ఎటు మారతాయో.